మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి షాది ముబారక్ లబ్ధిదారులకు ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి చెక్లను పంపిణీ చేశారు. మరియు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను కూడా అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద మధ్య తరగతి ప్రజలకు ఆపత్కాలంలో సీఎం రిలీఫ్ ఫండ్ వరంలా మారిందని, ప్రజల ఆరోగ్యానికి తెలంగాణ ప్రభుత్వం భరోసా కల్పిస్తుందన్నారు. మన నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నమోదు చేసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఇంకా కొన్ని చెక్కులు రావాల్సి ఉంది అని అందరికీ అందించేలా కృషి చేశానని తెలిపారు.
అభివృద్ధి కావాలి అని తీసుకున్న లక్ష్యం కింద ఇది ఒక కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇది ఒకటే కాదు, ఇంకా వచ్చే ఆరు నెలలు వన్ ఇయర్ లోపల కూడా రకరకాలుగా ప్రోగ్రామ్స్ పెడుతున్నాము. ఇవాళ ప్రత్యేకంగా రైతు సోదరులకు కూడా నాలుగు గంటలకు వీడియో కాన్ఫరెన్స్ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలను నిలబెట్టుకుంటూ అప్డేట్ చేస్తూ ఆరు గ్యారంటీలలో ఐదు కంప్లీట్ చేసినాం, ఇంకొకటి ఉన్నది. ప్రత్యేకంగా మహాలక్ష్మి దాని కింద మహిళా సోదరుమణులకు ఇచ్చే కార్యక్రమాన్ని నిన్ననే ముఖ్యమంత్రి గారితో మాట్లాడినా. ఇవాళ దగ్గర దగ్గర నాలుగు గంటలకు ఒక మనకు బెల్లంపల్లికి సంబంధించిన రైతు సోదరులకు పెద్ద ఎత్తున లక్ష రూపాయల పైన మన క్యాంప్ ఆఫీస్ స్టార్ట్ చేద్దాం. డే టు టైం కూడా దృక్పథాన్ని కాపాడుకుంటూ ముంగట తీసుకుపోయి ఒక కార్యక్రమాన్ని పెట్టినాం. ఎట్లెట్లా ఒక్కొక్క స్టెప్ అవుతుంటుందో కొంచెం ఓపిక పట్టుకోవాలి. ఎందుకంటే పదేళ్ళు చేసిన సమస్యలను మళ్ళొక్కసారి మెల్లగా చేయాలంటే ఒక్క ఓవర్ నైట్లో కావు. ఇప్పటికి ఆరు నెలలు అయింది. దీని తర్వాత కూడా ఎంఆర్ఓ గారికి, ఏసీపీ గారికి, పోలీస్ అధికారులకు నేను అందరినీ మనవి చేసేది ఏంటంటే, let's work for cooperation. కోఆపరేషన్లో ఎంత మంచి మంచి పని చేసుకుంటే అంత ప్రోగ్రెస్ అవుతాము. మనకు అందరూ తెలుసు బెల్లంపల్లి సమస్యలు, దాన్ని ఎట్లా కరెక్ట్ చేసుకుంటే బాగుంటుందని మళ్ళా ఒకసారి మీ కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేస్తూ మీ అందరి బెస్ట్ విషెస్ కోరుతూ thank you very much.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.